హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. ఈరోజు మనం ఈజీ అండ్ సింపుల్గా గులాబ్ జామ్ ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. గులాబ్ జామ్స్ మంచిగా పలగకుండా స్మూత్గా రావాలంటే ఎలా చేయాలో చూసేయండి. తయారీ విధానం చూసేద్దాం ఫ్రెండ్స్. ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది నాకు ఈ బౌల్తో 2 కప్స్ వరకు అయితే అయింది. ఫస్ట్ మనం బౌల్స్తో ఎన్ని బౌల్స్ అవుతాయో కొలుచుకోవాలి. ఏ బౌల్ అయినా పర్లేదు. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని మరీ గట్టిగా కలపకుండా స్మూత్గా కలుపుకోవాలి. చూడండి ఇలా. ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. అందువల్ల మనకి పిండి ఇంకా సాఫ్ట్గా అవుతుంది. చూడండి,
నెయ్యి వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. ఇలా సాఫ్ట్గా కలుపుకొని ఒక 10 మినిట్స్ క్యాప్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం పాకం రెడీ చేసుకుందాం. ఈ కప్పుతో 2 కప్పుల పిండి అయింది కదండి, దాంతో నేను 3.5 కప్స్ అయితే షుగర్ వేసుకుంటున్నాను. మీరు షుగర్ కొంచెం తక్కువ తినాలనుకుంటే 3 కప్స్ వేసుకున్నా సరిపోతుంది. 3 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. అప్పుడే మనకు పాకం పర్ఫెక్ట్గా ఉంటుంది. షుగర్ కరిగే వరకు ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి. అప్పుడే షుగర్ త్వరగా కరుగుతుంది. ఇప్పుడు చూడండి, షుగర్ అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి 3 నుంచి 4 యాలకులు దంచుకొని వేసుకోవాలి. మీకు యాలకులు పొడి ఉంటే మాత్రం లాస్ట్కి వేసుకోండి. ఇప్పుడు ఈ పాకం పొంగు వచ్చే వరకు వేడి చేసుకోవాలి. మనకి పాకం అనేది పల్చగా కాకుండా పాకాన్ని ముట్టుకున్నప్పుడు చేతికి కొంచెం జిగురుగా అంటుకోవాలి. అంతే అండి, పాకం రెడీ అయిపోయినట్టే. చూడండి, పాకం అయితే మరుగుతుంది. దీన్ని 3 to 5 minutes వరకు ఇలా మరిగించుకోవాలి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి క్యాప్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఇక్కడ పిండి అయితే సాఫ్ట్గా నానిపోయింది. ఇప్పుడు మనం పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేయడం స్టార్ట్ చేయాలి. కొంచెం పిండిని తీసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని పిండిని కొంచెం ఇలా ప్రెస్ చేసి పిండిని కొంచెం గట్టిగా నొక్కుతూ లూజ్గా వదులుతూ బౌల్స్ చేసుకోవాలి అరచేతుల మధ్యలో. ఇలా చేసుకోవడం వల్ల మనకి గులాబ్ జామ్స్ అయితే విరగకుండా చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, బౌల్ ఇలా సాఫ్ట్గా ఉంటే మనకి గులాబ్ జామ్ అయితే విరిగిపోదు. ఇలా బాల్స్ అన్నీ చేసేలోపు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. చూడండి, ఇక్కడ బాల్స్ అన్నీ చేయడం అయితే అయిపోయింది. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు మనం ఉండలుగా చుట్టుకున్న బాల్స్ అన్నీ ఒక్కొక్క దాన్ని వేసుకోవాలి. ఇవన్నీ అవే కాలి ఆయిల్ పైకి వచ్చే వరకు గరిటెతో కలపకూడదు. అలా అయితే మనకి గులాబ్ జామ్స్ పర్ఫెక్ట్గా వచ్చినట్లే. చూడండి ఎలా రౌండ్గా అవే టర్న్ అవుతున్నాయో. ఇలా మనని గులాబ్ జామ్స్ వేసుకునేటప్పుడు మంటని సిమ్లో ఉంచుకొని ఇలా అన్నీ పైకి వచ్చాక మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ గులాబ్ జామ్స్ చూడండి, ఒక్కటి కూడా విరగకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.
గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్చుకోవడం వల్ల పాకం లోపలి వరకు పీల్చుకొని జ్యూసీగా అవుతాయి.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. చూడండి, గులాబ్ జామ్స్ అయితే మంచిగా వేగాయి. మనం గులాబ్ జామ్స్ని వెంటనే పాకంలోకి వేసుకోవాలి. మనకి పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడే అందులోకి వేసుకోవాలి. ఒకవేళ పాకం గోరువెచ్చగా లేకపోతే పాకాన్ని కొంచెం వేడి చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక వాయి వేసా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే గులాబ్ జామ్స్ అన్నీ అయితే రెడీ అయిపోతాయి. చూడండి, యమ్మీ అండ్ టేస్టీ గులాబ్ జామ్స్ అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. Please keep supporting friends. Gulab jams అన్నీ పాకంలో వేసుకున్నాక ఫ్రిడ్జ్లో 1 to 2 hours పెట్టుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఒక గులాబ్ జామ్ని కట్ చేసి చూపిస్తా చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. చూడండి, స్పూన్తో కట్ చేస్తున్నాం, ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. లోపలి వరకు కూడా చాలా అంటే చాలా బాగా కాలింది, లోపల పచ్చిగా లేకుండా. Thanks for watching. Please keep supporting. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. Bye friends.